నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా. కేశవ మాధవ గోవిందాయని దోసిలొగ్గి నిను కొలుతునయా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా. మత్స్యావతారా నీ నామంబులు ఏలగ మనస్సున మరువనయా. కూర్మరూపమున కుదురుగ నామది కూరిమితో నిను గొలుతునయా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా. కనకనేత్రునిపై నీ కథలెన్నడు కలలోనైనా మరువనయా. హిరణ్యకశిపుని హరింపజేసిన హరివి నీవనుచు ఎరుగనయా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా. వామనమూర్తివి వటుడన్న నీకై వరములిచ్చుట వాడుకయా. బలిభక్తునకు పాతాళంబున బంటువు నీవని వింటినయా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా. రామ రామ రామాయని నీ నామము జపించి తరింతునయా. దశరథనందన రావణమర్దన దయజూడుము నీ దాసినయా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కృష్ణ కృష్ణ అంటే కష్టములన్నీ తొలుగునయా. కాళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్యా. నారాయణని చక్కని నామము నాదు జిహ్వపై నిలుపవయా.